హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ys sharmila Congress పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. ys sharmila వార్తలని, ys sharmila ఆంధ్రప్రదేశ్లోకి రాకని తెలుగుదేశం పార్టీ భారీగా హర్షించింది. ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రావాలని కోరుకుంది. తెలుగుదేశం పార్టీ వైసీపీ పైన చేస్తున్న విమర్శలకి, వైసీపీ పైన అటాక్కి మిగతా ప్రభుత్వ విధానాల కంటే, ప్రభుత్వ పాలసీల కంటే, ప్రభుత్వం చేసిన తప్పొప్పుల కంటే, ప్రభుత్వ ఫెయిల్యూర్స్ కంటే వైఎస్ షర్మిలకు అన్యాయం చేశాడు, వైఎస్ షర్మిలకు అన్యాయం చేశాడు అనే విషయాన్ని ఎక్కువగా పంప్ చేస్తూ వచ్చింది గడిచిన కొంతకాలంగా. వైఎస్ షర్మిలకు అన్యాయం చేశారంటూ మాట్లాడుతూ వస్తుంది. ys sharmila మాట్లాడిన మాటలకు ఏం సమాధానం చెప్తారు జగన్ రెడ్డి అంటూ అడుగుతూ వస్తుంది. అయితే ఇప్పుడు ys sharmila తెలుగుదేశం పార్టీని కూడా ప్రశ్నిస్తోంది. ఇప్పుడు ప్రశ్నకు సమాధానం తెలుగుదేశం పార్టీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఆమె తెలుగుదేశం janasena కలిసి బీజేపీతో వెళ్ళడాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇది ఒక అనైతిక కార్యక్రమంగా చెప్తున్నారు. ఎటువంటి మాటలు లేకుండా జస్ట్ ఒక ఇమేజ్తో ఆంధ్రప్రదేశ్ congress కమిటీ ఒక ట్వీట్ చేసింది. ఆ ఇమేజ్లో ఒక బాయ్, ఇద్దరు గర్ల్స్ ఉన్న ఒక ఇమేజ్ ఇది. నేను మీకు ఇది సైడ్లో డిస్ప్లే చేస్తాను. సో మధ్యలో janasena తెలుగుదేశం పార్టీ ఉన్నాయి. janasena తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో కలిసాయనుకుంటున్నాయి. But Bharatiya Janata Party behind the screen వైసీపీతో కలిసి ఉంది. బయటకు మాత్రం ఈ రెండు పార్టీలు కలిసి ఉన్నాయి, ఈ రెండు పార్టీలు కలిసి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాయి ఇలాంటి ఇంప్రెషన్ ఉంది. కానీ వైసీపీతో ఆ పార్టీ కలిసింది. ఈ విషయం మీరు గమనిస్తున్నారా అంటూ తెలుగుదేశం పార్టీని జనసేనని వార్న్ చేస్తున్నట్టుగా ఉంది. భారతీయ జనతా పార్టీ ఇంకా వైసీపీతోటే ఉంది, వైసీపీ భారతీయ జనతా పార్టీ కలిసే ఉన్నాయి అనే విషయాన్ని షర్మిల నమ్ముతున్నారు. మీరిద్దరు కలిసి బీజేపీతో పొత్తు కోసం తిరుగుతున్నా, బీజేపీతో కలిసి పనిచేయాలనుకుంటున్నా, బీజేపీతో కలిసి పనిచేయడానికి నిర్ణయం తీసుకున్నా, బీజేపీ మాత్రం మీతో లేదు, వైసీపీతో ఉంది. Take care, be careful YS Sharmila చెప్తున్నారు. ఈ విషయం తెలుగుదేశం పార్టీకి janasena పార్టీకి తెలియదు అని ఆమె కూడా అనుకుంటారని నేను అనుకోను. తెలుగుదేశం పార్టీకి తెలుసు వైసీపీ బీజేపీ ఏ స్థాయిలో కార్డియల్గా ఉంటున్నాయో, ఏ సందర్భాల్లో కార్డియల్గా ఉంటున్నాయో, ఏ రకంగా రాష్ట్రాల ప్రయోజనాల పేరుతో ఒకరికొకరు సహకరించుకుంటున్నారో చూస్తూ ఉన్నారు, ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, పొలిటికల్ సర్కిల్స్ కూడా. స్టిల్ మాకు భారతీయ జనతా పార్టీ కావాల్సిందే, భారతీయ జనతా పార్టీకి లేకుండా ఎన్నికలకు వెళ్ళలేమని ఒక పరిస్థితిలోకి టీడీపీ janasena వెళ్ళడమే భారతీయ జనతా పార్టీతో పొత్తు కోసం ఢిల్లీకి వెళ్ళడం. సో ఆమె మీకు ఒక వార్నింగ్ ఇస్తున్నారు, మీకు తెలిసే మీ వెనక వైసీపీతో కలిసి ఉంది బీజేపీ, టేక్ కేర్, చూసుకోండి జాగ్రత్తగా అని. సో చూడాలి దీని మీద janasena కానీ టీడీపీ కానీ ఈవెన్ బీజేపీ కానీ ఏమైనా రెస్పాండ్ అవుతాయో, రియాక్ట్ అవుతాయో.